Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మార్నింగ్ టిఫిన్ చేశాను. ఈరోజు టెస్ట్కి అయితే ఇచ్చాను. ల్యాబ్ అతను వచ్చాడు. శుక్రవారం పూజ చూడండి చేసుకున్నాను. సో శుక్రవారం పూజ చేసుకున్న ఇల్లంతా అయితే ఇలా. ఇది దేవుడి సామాన్లు, ఇంకేం కావాలో చూసుకొని పైన పెట్టేయాలన్నమాట. సో టీవీ ఇక్కడ ఇవన్నీ ఇంకొంచెం ఉన్నాయి సర్దేవి. కిచెన్ అయితే ఓకే. ఇంకా చూడండి సాంబ్రాణి ధూపం వేయడానికి బొగ్గులు అయితే కాలుస్తున్నాను. అండ్ నా పూజ అయితే అయిపోయింది. గాలి వస్తుందన్నమాట. అక్కడ పక్కన ప్లాస్టిక్ది ప్లేట్ అడ్డు పెట్టాను. సో ఇది సంగతి. శుక్రవారం పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఇప్పుడు వంట చేసుకోవాలి. వంట చేసుకొని బయటకు వెళ్ళాలన్నమాట. అంటే ఫోన్ వస్తే వెళ్ళాలి. సో హాల్ వర్క్ అయితే నేను కొంచెం నీట్గా చేసుకొని పెట్టుకున్నాను. హాల్ వర్క్ అయితే కొంచెం నీట్గా చేసుకొని పెట్టుకున్నాను. అండ్ బెడ్రూమ్ స్టార్ట్ చేయాలి ఇప్పుడు సర్దడము. సో చూడండి బయట అయితే ఎంత బాగుందో. ఇక్కడ ముగ్గేసుకున్నాను. అండ్ తులసి మొక్కలు అవి అయితే ఇక్కడ పెట్టుకున్నాను నేను. మనకి కరెక్ట్గా ఇంటి ఎదురుగా ప్లేస్ లేదు. తులసి మొక్క, మారేడు దళం అండ్ ఉసిరి మూడు ఇక్కడ పెట్టుకొని ముగ్గేసుకున్నాను అనమాట. సో గాలి విపరీతంగా వస్తుంది. సో నా మొక్కలు ఇక్కడ మళ్ళీ తీగలు ఉన్నాయన్నమాట. పైకి చెత్తవాడు రాలేదు, ఇంకా చెత్తవాడు వస్తే చెత్త వేసేయాలి. ఇది చెప్పుల స్టాండ్. వాషింగ్ మిషన్ ఇంక ఇక్కడ సెట్ చేయలేదు. ఇక్కడ ఒక ఫ్లెగ్ బాక్స్ పెడతారనమాట. పెట్టినప్పుడు ఇంకా ఈ వాషింగ్ మిషన్ సెట్ చేయాలి. ఇవన్నీ వాటర్లో వేసి ఇట్లా వాష్ చేద్దాం అనుకున్న. డోర్ మ్యాట్స్ అయితే నానబెట్టాను. అది సంగతి. తమలపాకు చెట్టు, ఇదేంటి బ్రహ్మకమలం అండ్ విరజాజి చెట్టు అండ్ మనీ ప్లాంట్ అయితే వస్తుందో రాదో తెలియదు. ఒక కాకైతే ఉంది మంచిగా. సో ఇవి నేను కుండీలో వేయాలి ఈరోజు. ఇక్కడంతా ఓపెన్ ప్లేస్ అన్నమాట. మంచిగా వాసవి అపార్ట్మెంట్స్ ఉంటాయి పక్కన. సో ఇవి పెద్ద అపార్ట్మెంట్స్ అన్నమాట, వాసవి అపార్ట్మెంట్స్. అండ్ ఇది వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్, ప్లే గ్రౌండ్. అండ్ ఇక్కడ మార్నింగ్ అందరూ వాకింగ్ చేస్తారనమాట ఇక్కడ. సో వీళ్ళ అపార్ట్మెంట్స్లోనే ఇక్కడ ఒక చాట్ బండి ఉంది, కనిపిస్తుందా మీకు? ఇక్కడ ఒక చాట్ బండి ఉంది ఇక్కడ చూడండి, ఇక్కడ చెట్ల మధ్యలో నుంచి. సో ఇది వచ్చేసి అపార్ట్మెంట్స్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి పార్క్ ఉంది పిల్లల కోసం. సాంబ్రాణి ధూపం వేసా అనమాట, అక్కడ పక్కన ఉంది. సో ఇంటి నిండా సాంబ్రాణి ధూపం అయితే వస్తుంది. చూడండి మా దేవుడిది.
బాగుంది కదా, సూపర్ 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 ఉంది అసలు. కొత్త ఇంట్లో ఇంక ఇప్పుడు స్టార్ట్ చేయాలి వంట చేసుకుంటూ బెడ్రూమ్ సర్దడం అయితే స్టార్ట్ చేయాలి ఇంకా. సో హాల్లో ఫ్యాన్ వేయడానికి వీలు ఉండదు దీపారాధన కొండెక్కే వరకు, అంటే ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ ఫ్యాన్ వేయడానికి ఉండదు. కానీ ఫుల్ గాలి వస్తుంది బయట నుంచి.
హాయ్ చూడండి, నేను మా డాబా మీదకి వచ్చాను, మా ఇంట్లో డాబా మీదకి. సో ఇక్కడైతే మల్లె చెట్టు ఉందన్నమాట, మల్లె తీగ. పూలు ఉన్నాయేమో అని కోయడానికి వచ్చాను. ఎక్కడో ఒకటి ఎక్కడో ఒకటి దొరుకుతున్నాయి. నిన్న కూడా వచ్చాను, నిన్న కూడా ఎక్కువేం దొరకలేదు. సో ఇవాళ చూస్తున్నాను ఏమన్నా ఉన్నాయేమో అని. 2-3 చెట్లు ఉన్నాయి కానీ సీజన్ అయిపోయింది కదా, అందుకని పూలు అసలు లేవు, మొగ్గలున్నాయి. ఇవన్నీ ఎప్పుడెప్పుడు పూస్తాయో తెలియదు కానీ చూస్తున్నా ఎన్ని పూలు వస్తాయో. 1 2 1 2 1 2 దొరుకుతున్నాయి అంతే, ఎన్నో పూలు. సో చెప్పా కదా ఇక్కడ అపార్ట్మెంట్స్ ఉన్నాయని. సో చూడండి అపార్ట్మెంట్స్, ఇక్కడ పిల్లలు ఆడుతూ ఉంటారు, చూపిస్తా. ఈవినింగ్ అయ్యేసరికి పెద్ద వేప చెట్టు, ఇక్కడ రూమ్ ఉంటుందన్నమాట పైన. సో చూడండి ప్లే గ్రౌండ్, పిల్లలు ఆడుతున్నారు చక్కగా. ఇక్కడ కూడా ఉంది ప్లే గ్రౌండ్, పిల్లలు ఆడుతున్నారు. అపార్ట్మెంట్లో వాళ్ళు పిల్లలు ఆడుతున్నారు. ఈవినింగ్ వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు. వాసవి అపార్ట్మెంట్స్ అన్నమాట ఇవి. సో అటు సైడ్ వెళ్తే వాసవి అపార్ట్మెంట్స్, అటు నుంచి ఎంట్రన్స్. చూడండి ఎంత బాగుంది అపార్ట్మెంట్స్ ఇవి, వాసవి అపార్ట్మెంట్స్ అంటారు వీటిని. ఇటు కాకుండా మధ్యలో ఉన్నాయన్నమాట పూలు. చూడండి చెట్ల మధ్యలో ఉన్నాయి పూలు, పైకి లేవు, అవి కోయడానికి కూడా అవ్వదు. ఇక్కడ అన్ని అపార్ట్మెంట్స్, ఇది కూడా అపార్ట్మెంట్సే. అపార్ట్మెంట్స్లో వీళ్ళకి జిమ్ ఉంది. అండ్ ఇక్కడ పానీపూరి బండి, ఇక్కడ జిమ్ ఉంది చూడండి. రోజు నైట్ మార్నింగ్ ఇక్కడ జిమ్ చేస్తూ ఉంటారు ఈ అపార్ట్మెంట్స్లో. అపార్ట్మెంట్స్ వాళ్ళదే అనుకుంటా. ఇక్కడ ఒక హోటల్ కిందేమో బండి ఉంది, అవి పానీపూరి, పావు బాజీ ఇలా బండ్లు ఉన్నాయి. సో అపార్ట్మెంట్ పక్కన పార్క్ ఇది, మరి నాకు అర్థం కాలేదు అపార్ట్మెంట్స్లో పార్కా ఏంటనేది నాకు ఒక డౌట్ ఉంటుండేనమాట.
వస్తాయో అని కోస్తే ఈ పూలు దొరికాయి. సో ఇవి నేను నీళ్ళల్లో వేసి రేపు పొద్దున్న దేవుడికి పెట్టేస్తున్నాను అనమాట. అది సంగతి. ఉంది. ఇదేమో మా ఇంట్లో మామిడి చెట్టు. ఇది ఒక చెట్టు అండ్ ఈ పక్కన ఇంకో చెట్టు ఉందన్నమాట. రెండు చెట్లు ఉంటాయి. ఇది బంగినపల్లి చెట్టు. అసలు ఎంత బాగుంటాయంటే కాయలు ఫుల్ టేస్టీ అన్నమాట. మస్తు తీయగా ఉన్నాయి ఇవి. అసలు ఒకటి ఇంక లేవు, అయిపోయాయి. ఒకటో రెండో ఉండేవి, పైన గాలికి పడిపోయినట్టున్నాయి. అక్కడెక్కడో ఒకటి ఉంది. సో ఇది ఒక చెట్టు, ఇది ఇంకొక రకం చెట్టు అన్నమాట. సో భలే ఉన్నాయి అసలు కాయలు మాత్రం తీయగా ఉన్నాయి. ఇప్పుడు లేవు, అయిపోయాయి ఇంకా కాయలన్నీ. కానీ సూపర్ అన్నమాట అసలు.